వాళ్ళు బ్రేక్ చేసిన తాళాన్ని ఎక్కడ పెట్టారో.
స్కూల్ని కొందరు వ్యక్తులు మందు తాగడానికి బ్రోతల్ హౌస్గా ఉపయోగించుకుంటున్నారు. మా పిల్లలు ఆడకు ఆడుకోవడానికి పోయినప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండేటివి. చర్చి కాంపౌండ్ ఉండే వాళ్ళందరూ మేము మాట్లాడుకొని దాని గేటుకి తాళం వేసాము. బత్తిని విజయ్ కుమారు వాళ్ళ కుమారుడు వచ్చి ఆ తాళాలను పగలగొట్టేసి వాళ్ళకు అనుకూలమైన వ్యక్తులకి అక్కడ మందు తాగేదానికి పొర విషయాలు చేసుకోవడానికి హెల్ప్ చేస్తున్నారు. ఈ విషయమై వాళ్ళ కొడుకుని మేము క్వశ్చన్ చేయగా అతను కారులోంచి దిగి వచ్చి నాపై దాడి చేశాడు. నేను ఆల్రెడీ హార్ట్ పేషెంట్ని, ఏమి వినకుండా నాపై దాడి చేయగా మా మిస్సెస్ వచ్చి అడ్డుకోవడానికి ప్రయత్నించి ఆమె మీద కూడా కొట్టడం జరిగింది. ఇదండి విషయం జరిగింది.
ఆహ్, వాళ్ళకి ఏం సంబంధం వాళ్ళ కొడుక్కి?
కొడుకు అంటే వాళ్ళు చర్చి కాంపౌండ్లో ఉంటారు. వాళ్ళు వచ్చేసి వాళ్ళ బ్యాచ్ మెయింటైన్ చేస్తారు సార్.
హ్మ్.
ఆయన ఒక రాజకీయ నాయకుడు. వాళ్ళకందరూ మనుషులు వచ్చి పోతుంటారు కాబట్టి వాళ్ళ ఇల్లు తాగేదానికి స్థలం ఉండదు కాబట్టి ఎస్ఎన్జి స్కూల్ని ఆ విధంగా ఉపయోగించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అది ఎస్ఎన్జి స్కూల్ అనేది ఈ గూడూరుకి మొట్టమొదటి గర్ల్స్ హై స్కూలు.
హ్మ్.
మేము ఆ చర్చి కాంపౌండ్లో చాలా జాగ్రత్తగా దాన్ని కొంచెం చూసుకుంటూ ఉంటాం.
హ్మ్.
కానీ బత్తిని విజయ్ కుమార్ ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా ఉంటూ ఆ స్కూల్ని ఎవడు అవసరాలకు వస్తే వాళ్ళకు ఉపయోగించుకునేట్టు చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మేము చాలాసార్లు వాళ్ళకి వినయంగా చెప్పాం, పోలీసులకు కూడా రిపోర్ట్ రాసి ఇచ్చాం.
హ్మ్.
కానీ ఎటువంటి వాళ్ళు చర్యలు తీసుకోలేదు.
హ్మ్.
ఈ మధ్య మా పిల్లలు సెలవులకి ఆ స్కూల్లో ఆడుకోవడానికి పోయినప్పుడు ఎక్కువ గాజు పలుకులు, ప్లాస్టిక్ గ్లాసులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మొన్న కూడా ఎవరో తగలబెట్టారు సార్ స్కూల్ని.
హ్మ్.
మేమే ఫైర్ స్టేషన్ని పిలిపించి ఆర్పింపజేసాము.
హ్మ్.
ఈ విషయంలో సంఘ మేమంతా కాంపౌండ్ వాళ్ళంతా మాట్లాడుకొని చర్చికి తా గేటుకి తాళం వేసాం.
హ్మ్.
కానీ ఇతని అవసరాలకి ఆ గేటు ఉపయోగపడుతుంది. ఇతను మమ్మ పర్మిషన్ లేకుండా ఏమీ లేకుండా మీరు గేటు వేశారని చెప్పి దౌర్జన్యంగా దాన్ని పగలగొట్టాడు.
హ్మ్. హ్మ్.
ఈ విషయం కోరినందుకే అతను మాపై దాడి చేశాడు.
ఏం పేరు అతని పేరు?
అతని మీద అనురాగ్ కుమార్, ఆ బత్తిని విజయ్ కుమార్ కొడుకు అతను.
హ్మ్.
వీళ్ళిద్దరే ఉంటారు అసలు.
హుహు.
వీళ్ళిద్దరు కూడా ఇంతకుముందు కూడా చర్చి గొడవల్లో కూడా చాలా మంది పైన హరాస్మెంట్ చేశారు.
హ్మ్.
వీళ్ళ మిస్సెస్ వచ్చి మా చర్చి ఆస్తిలో ఆ కానుకలన్నిటి ఎనిమిది కోట్ల రూపాయల వరకు తినేసి జంప్ అయిపోయింది, వెళ్ళిపోయింది.
హ్మ్.
ఆమె ఎక్కడికి వెళ్ళిపోయిందో కనిపించలేదు.
హ్మ్.
ఈమె మీద కూడా మేము పోలీస్ స్టేషన్లో నాలుగు సార్లు కంప్లైంట్ ఇచ్చున్నాము.
హ్మ్.
బత్తిని విజయ్ కుమార్ అనే వ్యక్తి కూడా మా సంఘాల్లో ఇట మత కలహాలు సృష్టించాలని ప్రయత్నాలు చేస్తూ ఈ విషయాన్ని కూడా మేము ఎస్పీ గారికి, గూడూరు డిఎస్పీ గారికి, సిఐ గారికి చాలాసార్లు విన్నపించాము.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈరోజు అనవసరంగా గేటు తాళం ఎందుకు పగలగొట్టారు అన్నదానికి మా మీద కక్ష పెట్టుకొని ఈ విధంగా దాడి చేయడం జరిగింది.